రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకు ఈహెచ్ఎస్ వైద్యం అంటూ ఒక వార్త వచ్చింది. ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి, అదేంటో చూద్దాం. ఆర్థిక శాఖతో ఆర్టీసీ అధికారుల భేటీలో నిర్ణయం. ప్రజా రవాణా ఏపీఎస్ఆర్టీసీలో ఈ నెల నుంచి పదవీ విరమణలు మొదలు కానుండగా ఇటువంటి వారికి ఉద్యోగుల ఆరోగ్య పథకం కొనసాగించేలా అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం ఆర్టీసీ ఉద్యోగులకు ఎటువంటి పెన్షను ఇంకా ఖరారు కాలేదు. రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకు పెన్షన్ ఉంటే ఈహెచ్ఎస్ వైద్యం కొనసాగుతుంది. అయితే ఆర్టీసీ ఉద్యోగులకు పెన్షన్ లేకపోవడంతో రిటైర్డ్ అయ్యే వారికి వైద్య సదుపాయం ఎలా అనేది ప్రశ్నార్థకంగా మారింది. దీనిపై ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రావత్, ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు, ఇతర అధికారులు బుధవారం సుదీర్ఘంగా చర్చలు జరిపారు. చివరకు ఆర్టీసీ ఉద్యోగి రిటైర్డ్ అయ్యాక చెల్లించే ప్రయోజనాల్లో ముప్పై వేల ఈహెచ్ఎస్ కోసం మినహాయించుకొని దానితో ఆ ఉద్యోగి భాగస్వామికి జీవితాంతం ఈహెచ్ఎస్ కొనసాగించేందుకు ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. దీనిపై త్వరలో ఉత్తర్వులు వెలువడనున్నట్లు ఆర్టీసీ వర్గాలు తెలిపాయి. పెండింగ్ బకాయిలు చెల్లించండి. ఆర్టీసీ ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాలని ఎంప్లాయీస్ యూనియన్ కోరింది. ఈయూ అధ్యక్షుడు పల్శెట్టి దామోదరరావు ఆధ్వర్యంలో సంఘం నేతలు బుధవారం ఆర్టీసీ హౌజ్లో ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రావత్ను కలిసి వినతి పత్రం అందజేశారు. లీవ్ ఎన్కాష్మెంట్, డీఏ బకాయిలు, జీతంతో పాటు భత్యాలు చెల్లించాలని కోరారు.